Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా తుని రూరల్ వైరా ఫ్యామిలీ అండ్ రెస్టారెంట్లో మద్యం సేవిస్తున్న మందుబాబులు. 16వ నెంబర్ జాతీయ రహదారిని ఆనుకున్న డాబాలో మందుబాబులు విచ్చలవిడిగా మద్యం సేవిస్తున్నారు. యాజమాన్యం కూడా బాగానే మందుబాబులను ఆదరిస్తున్నారని అక్కడి వారు మాట్లాడుకోవడం గమనార్హం. బహిరంగ ప్రదేశాల్లో, దాబాల్లో మద్యం సేవించడం చట్టరీత్యా నేరమని తెలిసి కూడా డాబా యాజమాన్యం వీరికి సహకరిస్తుందా అనే అనుమానం వ్యక్తపరుస్తూ, వీరికేమైనా స్పెషల్ పర్మిషన్ ఇచ్చారా అని గుసగుసలాడుకుంటున్నారు. ఇంత బహిరంగంగా మద్యం సేవిస్తున్న ఉన్నతాధికారులకు తెలియకుండా ఉంటుందా? దీనిపై ఎక్సైజ్ శాఖ వారు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి.